Welcome to S90 News. నాగ సీతారాములు గారిని సన్మానించిన చుంచుపల్లి మండల ధన్బాద్ గ్రామ కాంగ్రెస్ నాయకులు. టీపీసీసీ జనరల్ సెక్రటరీగా నియమితులైన నాగ సీతారాములు గారిని శాల్వాలతో సన్మానించి శుభాకాంక్షలు తెలిపిన ధన్బాద్ కాంగ్రెస్ నాయకులు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు జేమ్స్ సునీల్ మాట్లాడుతూ గత 15 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కోసం టీపీసీసీ సభ్యులు నాగ సీతారాములు గారు చేస్తున్న కృషిని గుర్తించిన కాంగ్రెస్ అగ్ర నాయకత్వం సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖార్గే, సీఎం రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క, మంత్రులు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు ఈసారి నాగ సీతారాములు గారికి టీపీసీసీ జనరల్ సెక్రటరీగా అవకాశం ఇవ్వడం అభినందనీయమన్నారు. నియోజకవర్గంలోనే కాక జిల్లా వ్యాప్తంగా ఆయన చేస్తున్న కార్యక్రమాలను గుర్తించి ఆయనకు నామినేట్ పదవి ఇవ్వాలన్నారు. యాదవ వర్గానికి చెందిన సీతారాములకు ఇవ్వడం వల్ల బీసీలకు సమన్యాయం చేసినట్టు అయిందన్నారు. ఒకే పార్టీ, ఒకే సిద్ధాంతాన్ని నమ్మిన నాగ సీతారాములు గారు ఎన్నో సమస్యలు, మరెన్నో ఒడిదొడుగులు ఎదుర్కొన్నప్పటికీ పార్టీ మారకుండా కొత్తగూడెం నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీకి అన్ని తానై పార్టీ కార్యకర్తలకు అండగా నిలిచారు. అదేవిధంగా కరోనా కష్టకాలంలో కూడా కొత్తగూడెం నియోజకవర్గంలో ఉన్న ప్రతి గడపకి ఆయన చేతి సహాయం అందించడమే కాకుండా ప్రజలకు అండగా నిలిచారని పేర్కొన్నారు. అసలైతే నాగ సీతారాములు గారికే కొత్తగూడెం నియోజకవర్గ ఎమ్మెల్యే సీటు రావాల్సి ఉండగా కూటమిలో భాగంగా కూనంనేని సాంబశివరావు గారికి ఇచ్చారని పేర్కొన్నారు. అప్పుడు కూడా పార్టీ నిర్ణయానికే కట్టుబడి ఉన్నారని అన్నారు. కొత్తగూడెం నియోజకవర్గ అభివృద్ధి నాగ సీతారాములు గారితో సాధ్యమవుతుందని, ఎమ్మెల్యే సీటుకి తగ్గ పౌరుడని, ఇకపై వచ్చే ఎలక్షన్లో తప్పకుండా ఎమ్మెల్యే సీటు నాగ సీతారాములు గారికి ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరారు. అనంతరం తన సతీమణి వెంకటలక్ష్మి గారు సహాయం కోరి ఇంటి గడప తొక్కిన ప్రతి మహిళకు మేమున్నామంటూ ధైర్యాన్నిస్తూ ఏ సమయంలోనైనా ఏమి కావాలన్నా మీ అన్న నాగ సీతారాములు గారు.